న్యాయవాదులు, స్టాంప్ రైటర్లు, రైతులు భూ హక్కు చట్టం జీవోతో పాటు పట్టాదారు పాసు పుస్తకంపై జగన్ ఫోటోలని చించివేసి నిరసన వ్యక్తం చేశారు. భూ హక్కు చట్టం జీవోని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రద్దు చేసిన నేపథ్యంలో M.L.A గల్లా మాధవి ఆధ్వర్యంలో కృతజ్ఞత కార్యక్రమం జరిగింది. గుంటూరు రిజిస్ట్రేషన్ కార్యాలయం వద్ద మంగళవారం జరిగిన ఈ కార్యక్రమంలో న్యాయవాదులు, స్టాంప్ రైటర్లు, రైతులు, టీడీపీ నాయకులు పాల్గొని thank you CM sir అంటూ తమదైన శైలిలో కృతజ్ఞతలు తెలిపారు.
చంద్రబాబు గారి నాయకత్వం, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, అన్న NTR. Thank you CM sir, thank you CM sir. Land title act రద్దు చేసినందుకు, ల్యాండ్ టైటిల్ యాక్ట్ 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 రద్దు చేసినందుకు. వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి, వర్ధిల్లాలి గల్లా మాధవి గారి నాయకత్వం, గల్లా మాధవి గారి నాయకత్వం, పెమ్మసాని గారి నాయకత్వం, పెమ్మసాని గారి నాయకత్వం.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దీనిని రద్దు చేయాల్సిందిగా 70 రోజులు మన అడ్వకేట్లు అందరూ కూడా దీక్ష చేపట్టిన విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే చంద్రబాబు నాయుడు గారు ప్రచార భాగంలో ముందుగా చెప్పిన విధంగానే వచ్చి రాగానే ఈ యాక్ట్ని రద్దు చేస్తాను అని చెప్పడం జరిగింది. అదే విధంగా ఆయన ప్రమాణ స్వీకారం అనంతరమే మరుసటి రోజే రెండవ సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు పైన పెట్టి ప్రజలందరి మనసుల్లో ఆనందాన్ని నింపారు, ఒక భద్రతా భావాన్ని తిరిగి తీసుకొచ్చారు. ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారి పాలనలో ప్రజలందరూ కూడా సుభిక్షంగా, ఎంతో స్వేచ్ఛగా, భద్రంగా ఉండే పరిస్థితులు ఉన్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రతిసారి ప్రతి చోట అన్ని వర్గాల వాళ్ళు కూడా అణిచివేతకి, అభద్రతకి గురయ్యారు. ఆఖరికి ఎంతో కొంత భూమో లేదంటే వారికి ఉన్న ఆస్తి కూడా లాగేసుకునే ఒక దుర్మార్గమైన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని ప్రజలు రుద్దబోయి వారికి ఆ మాత్రం కూడా స్వేచ్ఛని, భద్రతని లేకుండా చేయాలి అని ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎన్నో రకాలైన కుంచితత్వ ప్రయోగాలు చేయడం జరిగింది. వాటన్నిటినీ తిప్పికొడుతూ చంద్రబాబు నాయుడు గారు వచ్చి రాగానే రద్దు ప్రజల్లో ఆనందాన్ని నిలిపారు. దీనికోసం ఇక్కడ అడ్వకేట్లు, రైతులు, స్టాంప్ రైటర్లు, డాక్యుమెంటర్లు ప్రతి ఒక్కరూ కూడా ఆయనకి రుణపడి ఉండాలి, రుణపడి ఉంటాము. ఆయనకి thank you చెప్తూ ఈ రోజు thank you CM sir.